హాయ్ అండి అందరికీ. మా దివాళీ షాపింగ్ చూడండి, ఏమేమి తీసుకుంటున్నాము. మా బావ ఉండి వీడియో తీసుకుంటే మీరు ఈ పనే చేస్తారా, వీడియో తీసుకునే ఉంటారా అన్నాడు. సో అందుకనే మేము నవ్వుతూ ఉన్నాము. సో ఇంకా మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాక మాకు నియర్ బై చాలా ఉన్నాయి షాప్స్, ఏమంటారు క్రాకర్స్ షాప్స్. కానీ మా బావగారికి అందులో వద్దంటే అవి కేజీ సేల్స్ ఉన్నాయి. కేజీ వచ్చేసి ఒక దగ్గర 600, ఒక దగ్గర 700 ఆ రేంజ్లో ఉన్నాయి. కొంతమంది ఏంటంటే ఫ్లాట్ 90% డిస్కౌంట్ లాగా కూడా పెట్టేశారు. సో సర్లే ఇంకా ఇంటి దగ్గర కాదు ఇంకొంచెం ముందుకు చూద్దామని చెప్పేసి ఇంకా ముందుకు వెళ్ళాము. మియాపూర్లోనే ముందుకు వెళ్ళామన్నమాట. సో మీకు ఈ ప్లేస్ తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి, ఓకేనా? ఎక్కడ ఈ ప్లేస్ అనేది కూడా కనిపెడతాను అని అనుకుంటున్నా. చూద్దాం, చూద్దాం గెస్. చూసారు కదా, ఎక్కడ చూసినా KG sale, KG sale, KG sale, లేదా 70% discount or 90% discount or 50% discount అలా ఉన్నాయన్నమాట. సో ఇంకా మా బావగారు ఏం చేశారంటే, మాకు ఏమంటారు అదృష్టం అనాలా ఇంకేమన్నా అనాలా అనేది ఐడియా లేదు, కానీ ఎందుకంటే షాప్స్ అన్నీ వదిలేసుకొని ఎక్కడికి వెళ్ళాడో మేము చెప్తాను. పైన బర్డ్స్ చూడండి ఎలా ఎగురుతున్నాయి, చాలా అంటే చాలా వచ్చినాయి. ఇది మంచికా చెడుకా అనేది కూడా నాకు ఐడియా లేదు, కానీ చాలా అంటే చాలా వచ్చేసాయి ఒక్కటేసారి, ఒక చాలా వచ్చాయన్నమాట. బాంబులకి ఒక 2 ప్లేసెస్లో లైన్స్ కట్టారు, అవి దేనికనేది అర్థం కాలేదు. మా పాప ఉండి వద్దులే నాయన ఈ లైన్లో ఉండొద్దు వెళ్దాం పదా అనేసి అన్నది మా పాప. సో ఇంకా అలాగే చూడండి బర్డ్స్ మాత్రం ఒక చాలా అంటే చాలా వచ్చినాయి. మా పాప ఉండి మంచిగా పోతున్నాయి కదా మమ్మీ, బాగున్నాయి కదా అనేసి అన్నది. సో ఇంకా అలాగా వెళ్తూ ఉంటే కేజీ సెల్ ఇందాక ఒక చూపించాను కదా లైన్ ఫాము, ఇంకొన్ని మళ్ళీ ఇక్కడ ఇంకో లైన్ ఫామ్ అయిపోయారు. సో అలాగనమాట బాంబులు తీసుకోవడానికి అలాగ లైన్ ఫామ్ అయిపోతున్నారు. ఆ 2 దగ్గరనే ఉన్నాయి, మిగతాది ఎక్కడా లేవు. మిగతాది మొత్తం కేజీ స్కేలు, లైట్స్ అవన్నీ చూడండి ఎంత కలర్ఫుల్ ఉన్నాయి. కల్వరి టెంపుల్ ఎక్కడో తెలుసు కదా అందరికీ. సో అలా అనమాట. సో ఇప్పుడు వెళ్తున్నాము, చూసేసేయండి అంటుంది మా పాప ఉండి, మేము అవన్నీ వదిలేసుకొని వెళ్తున్నాం, ఇంకా రాలేదు చూస్తూ ఉండండి మీరు అని అంటుంది. సో అలాగా ఫన్నీగా బండి మీద మాట్లాడుకుంటూ హ్యాపీగా వెళ్ళామన్నమాట. ఇంకా వెళ్ళేసి అన్నీ అంటే చూడండి అప్ టు ఒక కొన్ని షాప్స్ అయితే వదిలేసి వెళ్ళిపోయాం. 70% ఇక్కడ చూడండి 90% ఇలాగ అన్ని షాప్స్ వదిలేసి ఎక్కడికి వెళ్ళామంటే మా రిలేటివ్స్ వాళ్ళ షాప్కే వెళ్ళాం.
ఎప్పుడు కూడా రిలేటివ్స్ దగ్గర తీసుకోవద్దు, ఎందుకంటే మనము ఏమంటారు బేరం ఆడలేము, ఏం అనలేము కాబట్టి రిలేటివ్స్ దగ్గర అస్సలే తీసుకోవద్దు, అది మాత్రం నాకు తెలుసు. సో ఇంకేం చేసినామంటే ఇంకా అందులోకి వెళ్ళిపోయినాం. బయటకు వద్దామంటే రిలేటివ్స్ షాపు, ఏం తీసుకోకపోతే రేపటి నాటికి నలుగురు మాట్లాడుకుంటారని అదొక బాధ. సో అలాగని చెప్పేసి షాప్లో ఉన్న మొత్తం మా పాప చూపిస్తుంది, ఇవేందో స్టార్స్ అంట, ఇవేందో చిచ్చుబుడ్లు అంట, ఇవి చూడండి ఇవన్నీ అని చెప్పేసి అంటుంది. ఇదిగోండి పికాకుది ఉంది కదా, మేము ఆల్మోస్ట్ ఇది ఒక 7 years back అనుకుంటా కాల్చిన, బాగుంటుంది. కాకపోతే అది ఒక్కటి 900 అంట. సో నాకు ఇంకంత పెట్టాలనిపించలేదు కాబట్టి నేను పెట్టలేదు, ఎందుకంటే పిల్లలు కాలవరు కదా ఎక్కువ. సో వాళ్ళు కాల్చి తీసుకున్నాము. పాప్ టాయ్స్, ఫ్లవర్ పాట్స్ లాగా. మా బావగారు మాత్రం అదే చూస్తున్నారు, సరే ఇది ఎంత పడుతుంది చూద్దాము అని చెప్పేసి. బట్ నేను 900 అని చెప్పేసరికి మా బావ ఆడబెట్టాడు. ఇంకా వద్దులే పిల్లలు కాల్చి ఇంకెక్కువ తీసుకోవచ్చులే అన్నట్టు అదొక ఉద్దేశంతో అనమాట. సో మొత్తం షాప్ అంతా చూసేసేయండి. లక్ష్మీ బాంబులు, ఆటం బాంబులు, చిచ్చుబుడ్లు, భూచక్రాలు, పెన్సిల్స్, క్రాకర్స్, తాళ్ళు. మా పాప ఉండి చూడండి చూడండి ఇక్కడ డస్ట్ ఉంది, వీటి మీద ముట్టుకోకండి, చిన్నపిల్లలు అందరూ నోట్లో పెట్టుకుంటాం కదా అని చెప్పేసి అంటుంది. ఆబ్వియస్లీ అది కరెక్టే కదా. సో అలాగనమాట. షాప్లో మొత్తం అన్నీ ఉన్నాయి కానీ బట్ ఇవి కేజీ సేల్ కాదు, మొత్తం బాక్స్ బాక్స్ తీసుకోవాలన్నమాట. సో అలాగా విడిగా ఇవ్వమంటే వాళ్ళు విడిగా ఇవ్వమన్నారు. ఈ హార్స్ చూడండి ఎలాగుందో, బాగా వైట్గా పిక్ బాగుంది అని చెప్పి తీసుకున్నాను నేను. అందులో ఏముందో కూడా నేను చూడలేదు. సో ఒకసారి షాప్ అంతా చూసేసాం కదా. లైక్ ఎక్కువ ఏమంటారు చిచ్చుబుడ్లు, భూచక్రాలు పిల్లలు కాల్చేవి కొన్ని ఉన్నాయి, మిగతా అన్ని పెద్దవాళ్ళవి చాలా ఉన్నాయి. అంటే స్మోకీవి ఇలాగనమాట చాలా ఉన్నాయి. కాకపోతే మేము మాకేం కావాలో మేము అవే తీసుకున్నాము. కాకపోతే వీళ్ళు ఇంకా అన్నీ మిక్సింగ్ ఇవ్వను అన్నారు కాబట్టి అని చెప్పేసి మేము కొన్నే తీసుకొని మిగతావి ఇంకో దగ్గర తీసుకున్నాం, అది కూడా చూపిస్తాను. సో చూసేయండి, మా పాప ఉండి డాడీ వాళ్ళు ఇంకా తీసుకోలేదు మమ్మీ, రా మమ్మీ వెళ్దాం దా అంటుంది. మా పాప ఉండి చూడండి మా డాడీ ఏం తీసుకుంటున్నాడో, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి ఇస్తారంట, చూద్దాం రండి అని చెప్పేసి అంటుంది. సో మా బావే ఈసారి ఎక్కువ బాంబులు తీసుకుందంటే మా బావగారే, తనే ఎక్కువ కాల్చిండు, మేము ఏం కాలవలేదు. ఫ్లవర్ పాట్ తీసుకోమంటే తీసుకోలేదు, 200 అని చెప్పి ఆడబెట్టిండు. అలా ఉంటుందన్నమాట. ఏం చేస్తాం చెప్పండి, ఒక్కటి అడిగితే అలాగుంటుంది. మా బావగారేమో ఆటం బాంబులు, లక్ష్మీ బాంబులు అని ఏందేందో అనమాట అన్నీ చూశాడు. బట్ ఏమేమి తీసుకున్నాడో కూడా నేను ఈ వీడియోలో చెప్తాను, ఎక్కడ మాత్రం స్కిప్ చేయకండి ప్లీజ్. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి.
కామెంట్ కూడా చేయండి. మా బాబుండి అన్నీ మీరే చూస్తున్నారు, నాకు రాకెట్లు ఎక్కడున్నాయో చెప్పట్లేదు, ఎక్కడున్నాయి రాకెట్లు చెప్పు అక్క అని అంటున్నాడు. సో అక్కడ ఉన్నాయిరా మేము చూపిస్తాం లేరా అంటే సరే వెళ్దాం దా అనేసి అంటున్నాడు. ఇంకా భూచక్రాలు ఒకటి తీసుకున్నాము. మా పాప ఇక్కడ ఏందో మొత్తం చూస్తుంది. ఇది ఏంటిదో మమ్మీ, దేవ అమ్మవారు ఉన్నారు, ఏంటిది ఇది అమ్మవారి లాగా వస్తుంది అనేసి అంటుంది. కాకపోతే ఓపెన్ చేయడానికి లేదు. సో అలా చూసింది. ఇంకా అక్కడ ఏమేమి తీసుకున్నామో అవి తీసుకొనేసి ఇంకెళ్ళిపోతున్నాం. మాకు మిగతా అన్నీ దొరకలేదు కాబట్టి లైక్ ఇంకో దగ్గరికి వెళ్తామన్నమాట. అది కూడా మా బావగారు చేసే షాప్లో వల్ల అన్నయ్యది.
Hi friends.
So మళ్ళీ అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్తే ఇంకా అక్కడ కూడా చూడండి చాలా అంటే చాలా పెట్టారు. సో ఇంకా అందులో ఎవరైనా తెలియక మా బాబు హాయ్ చెప్పడంటే నన్ను ఒక ఏదో విచిత్రంగా ఇట్లా చూసి కిందకి మీదకి చూసుకుంటూ వెళ్ళిపోయాడు. రండి ఇక్కడ కూడా ఉంటాయంటే చూద్దాం రండి అని మా పాప అంటుంది. సో వెళ్ళాక మా బాబు ఉండి అక్కడ ఒక గన్ను చూసాడనమాట. ఆ గన్ను ఒరిజినల్ గన్ను అనుకొని మమ్మీ నాకు అది కావాలి అన్నాడు. సో అది ఒరిజినల్ కాదు నార్మల్ గన్ను అని చెప్పేసరికి ఊరుకున్నాడు. ఇంకా సో అలాగా గిటార్ అవన్నీ చూసారు కదా. సో ఇంటికి వచ్చినాక ఇంకా మేము వీళ్ళు చూపిస్తున్నారు బాంబులు, క్రాకర్స్, గన్నులు. మా బాబు తీస్తున్నాడు, మా పాప పేర్లు చెప్తుంది. కాకపోతే నేను వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా అని చెప్పేసి ఆ వాయిస్ని రిమూవ్ చేశాను. భూచక్రాలు, జంట బాంబులు, ఏమంటారు 50 వాళ్ళ, సో రాకెట్లు ఇలాగనమాట తీసుకున్నవన్నీ చెప్తున్నారు వాళ్ళు. భూచక్రాలు చిన్నవి, జంట బాంబులు మళ్ళీ 20 వాళ్ళ. సో ఆ పాప ఇంకా ఏకంగా కవరే తీసేసింది. వీళ్ళు ఏకంగా ఎవరికి వాళ్ళు కవర్లు తీసి చూపిస్తున్నారు. మా పాప ఉండే మిరపకాయ బాంబులు 2 ప్యాకెట్స్, మా చిన్నోడు కాకర పుల్లలు, భూచక్రాలు, చిచ్చుబుడ్లు, లక్ష్మీ బాంబులు, పెన్సిల్స్, ఉల్లిగడ్డ బాంబుల ప్యాకెట్, చిచ్చుబుడ్లు మిక్సింగ్ తీసుకున్నామండి. పెద్దవి 5, చిన్నవి 5 అలాగ తీసుకున్నాము. ఒకటి మాంబిళ్ళల బాక్స్, అలాగే పెన్సిల్ బాక్స్ ఇద్దరికి చెరొకటి తీసుకున్నాము. సో మేము తీసుకున్నవి అవి అన్నమాట. చూసేసారుగా, తీసుకున్నవి కొన్నైనా సరే పిల్లలకి నచ్చాలని తీసుకున్నాం. సో దివాళీ రోజు మా పూజ. నేను దివాళీ రోజు మా పొద్దుగాలనే పూజ చేసుకున్నాం. ఎందుకంటే మా వాళ్ళకి నివాళీలు ఇవ్వాలి, మా ఇంట్లో నివాళీలు ఉంటాయి. సో అందుకని చెప్పేసి పూజ అయిపోగానే నివాళీలు తీసుకున్నాను. దివాళీ వైబ్స్ చూసేయండి. నేను ఆ రోజు శారీ కట్టుకున్నాను. మా బావ వాళ్ళకి నివాళీలు ఇచ్చేసాను. ఈ వీడియో తీయడానికి కుదరలేదు, ఎందుకంటే కొంచెం ఏమంటారు ఫోటోకి మొత్తం కవర్ అయిపోయినాం. రోజు నివాళీలు ఇచ్చిన తర్వాత ఈవినింగ్ ఇలాగా దీపాలు డెకరేషన్ చేసుకున్నాం. అవి కలర్స్ కూడా మేమే వేసుకొని మేమే ఓన్గా ప్రిపేర్ చేసుకున్నాము. సో అలాగ డెకరేషన్ చేసుకొని మంచిగా దీపాలు వెలిగించుకున్నాను దేవుని దగ్గర.
బయట ముట్టియడానికి మాకు ప్లేస్ లేదు కాబట్టి ఇంట్లోనే డెకోర్ చేసుకొని ఇంట్లోనే ముట్టించాను. బయట 2 ప్రమిదలు పెట్టాను. అది ఆల్రెడీ షార్ట్ వీడియోలో చూసే ఉంటారు కదా. ఇలాగా డెకరేషన్ చేసి ఫస్ట్ టైం ఇలాగ నేను దీపాలు పెట్టాను. లైక్ ఎప్పుడైనా సరే గుమ్మం ముందు పెట్టేది, అంటే డెకోర్ చేసేదేం లేదు. సో గుమ్మం ముందే దీపాలు అన్నీ పెట్టుకునే వాళ్ళం. సో ఇప్పుడు అలా కాదు, బయట పెట్టినా మనకి ఉండట్లేవు. సో ఇంట్లోనే డెకోర్ చేసుకొని పెట్టుకోవాలని చెప్పేసి ఈసారి పూలు కూడా మంచిగా ఎక్కువ తెచ్చుకొని డెకోర్ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇవి ముట్టించి ఒకసారి లైట్ ఆఫ్ చేసి చూస్తే ఇల్లంతా ఎంత బాగుందంటే పీస్ ఆఫ్ మైండ్ ఎంత హ్యాపీగా అనిపించిందంటే ఫస్ట్ టైం నేను ఇలాగ చేయడం కూడా. దివాళీని మాత్రం ఫస్ట్ టైం ఇలా జరుపుకున్నాం. లైక్ ఎప్పుడైనా ఏం లేదు, నార్మల్గా అనమాట. నివాళులు ఇచ్చినాం, దీపం ముట్టించినామా, స్వీట్ తిన్నామా, లైక్ ఏదైనా కొన్ని బాంబులు తెస్తే బయట దీపాలు పెట్టి కాల్చుకునేది. సో ఇలా కాకుండా డెకరేషన్ చేసుకున్నాను. ఫస్ట్ ఫస్ట్ వీళ్ళు మా చిన్నోడు ఉండి రాకెట్టే కాలవాలి, రాకెట్టే కాలవాలి అని చెప్పేసి రాకెట్ని పెట్టారనమాట. అది ఎటు పోతుందో చూద్దాం అనేసరికి వీళ్ళు ఇంట్లో కూరుకొచ్చారని చెప్పి నేను తీశాను. మా బావ ఆటం బాంబు పేలవాలని చెప్పి దానికి పైన తాడు ఉంటుంది కదా, దాన్ని రిమూవ్ చేశాడు. రిమూవ్ చేసి అది పేలవక ముందే మా చిన్నోడు చెవులు మూసుకోవడం స్టార్ట్ చేస్తాడు. అది ఆడ పెట్టడమే ఆలస్యం, చెవులు మూసుకొనే ఉంటాడనమాట. కానీ ఆటం బాంబుల సౌండ్ మాత్రం దద్దరిల్లిపోయింది. ఆటం బాంబులు, లక్ష్మీ బాంబులు మా బావగారే ఎక్కువ కాల్చారని కూడా మా అందరికంటే కూడా. భూచక్రాలు ఇలాగ వన్ బై వన్ ఈచ్, ఎందుకంటే మా పిల్లలు భయపడుతున్నారు. నేను ఆల్రెడీ ఏమైందంటే నాకు మిరపకాయ బాంబు పేల్చుకుంటూ చేతిలో పేలిందనమాట. సో అందుకని చెప్పేసి నేను ఇంకా కాలవలేదు. మేము రాకెట్ పెట్టిన బాటిల్ కూడా దాని పక్కన ఉండబట్టి ఆ బాటిల్ కూడా కాలిపోయింది. సో అలాగా వన్ బై వన్ కాల్చుకుంటూ అది అంటుకుందని చెప్పి మా పాప ఉరికొచ్చింది. కాకపోతే అది అంటుకోలేదు. మళ్ళీ మా బావగారు వెళ్ళి అంటించారనమాట. సో ఇలాగా one by one, one by one ఇలాగా అన్నీ ముట్టించుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేసాం దసరాని. మీ ఇంట్లో ఎలా జరుపుకున్నారో కూడా ప్లీజ్ కామెంట్ చేయండి, ఓకేనా? ఎక్కడ మాత్రం స్కిప్ చేయకండి ప్లీజ్. మళ్ళీ చిచ్చుబుడ్డి మా పాప పెట్టింది, ఎంత బాగా వచ్చింది కదా అక్కడ వాళ్ళిద్దరిని. సో అలా అనమాట. మా చిన్నోడు భయపడి నేను వాడేమో నా దగ్గరనే ఉన్నాడు. మళ్ళీ ఇంకో రాకెట్ పెడితే అది ఎక్కడెక్కడో పోతున్నాయి, అట్లా కాదని చెప్పేసి మళ్ళీ మట్టిలో పెట్టారు. మట్టిలో పెడితే అది కూడా క్రాస్ వెళ్ళిపోయింది.
సో అలాగా అది కూడా చూడండి క్రాస్ వెళ్ళిపోయింది. ఎక్కడ పోయింది ఎక్కడ పోయింది అని చూసి లోపు అది వెళ్ళిపోయింది. సో ఇంకా మా పాప ఉండి పెన్సిల్ ముట్టించుకుంది. రామౌనిక చిచ్చుబుడ్డి ముట్టి దూరాన్ని వాళ్ళ డాడీ పిలిస్తే, డాడీ నాకు భయం అవుతుంది డాడీ అంటే వాళ్ళ డాడీ చేపట్టుకొని కల్పిస్తున్నాడు. నేను వీడియో తీస్తూ ఉన్నాను. ఆబ్వియస్లీ ఎప్పుడూ ఉండేదే కదా, నేను వీడియో తీసుకుంటూ ఉండడమే నా పని. సో అలాగనమాట. ఆడ చిచ్చుబుడ్డి వెలిగించేలోపు ఈడ పెన్సిల్ అయిపోయింది. సో అలాగనమాట. ఇంకోటి మా గల్లీలో కూడా వేరే వాళ్ళు వేరే ఫ్లవర్ పాట్ తెచ్చారు. అది కూడా కొంచెం మంచిగా అనిపించింది. నెక్స్ట్ టైం అవి కూడా తెచ్చుకోవడానికి ట్రై చేద్దాం. ఎప్పుడూ రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా కూడా ట్రై చేయాలి కదా. సో ఈసారి నెక్స్ట్ దివాళికి అలాగే ట్రై చేయాలని కోరుకుంటున్నాను. అండ్ మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటే ఎప్పుడూ హ్యాపీగానే దివాళీ జరుపుకుంటాను. మీ అందరూ ఉన్నారు, మీ అందరితోనే నేను నా వెనక మీరు అందరూ ఉండి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను ఇంత దూరం వచ్చేసాను. సో వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? మళ్ళీ భూచక్రాలు రెగ్యులర్ అయిపోయింది వీళ్ళకి. నేను ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే వీళ్ళు మళ్ళీ కొంచెం పెద్దగైనాక మేము ఇన్ని కాల్చుకున్నామా అన్న వాళ్ళకి ఒక మెమరబుల్గా ఉండడానికి చెప్పి కాల్చుతున్నాను. ఈ చిన్న బాబు మాత్రం వాడు చేతిలోనే పెట్టుకుంటున్నాడు బాంబులు. వాడి డేరింగ్కి డాషింగ్కి హ్యాట్స్ ఆఫ్ అనాలి. ఇలాగా స్టార్స్ వస్తున్నాయి, భలేగా వస్తున్నాయి పైన, మంచిగా అనిపించింది ఈ flower pot. So next time try చేద్దాం అనుకుంటున్నాం. ఇంక ఇలాగ అయిపోయినాక తర్వాత మా బావుండి షార్ట్స్ తెచ్చారు, 30 షార్ట్స్.
దాని మనం అటు పోదాం.
నేనేం చేసిన అంటే నాదే ఒక మిస్టేక్ ఉంది.
డాడోళ్ళ సైడ్ పో, పోరా డాడోళ్ళ సైడు తప్పందా
మేము అవతల సైడ్ లేకుండా యువతల సైడ్ గోడ కిందికి ఉన్నాం. గోడ కిందికి ఉండడం వల్ల పైన తీయలేకపోయాను.
పో పో. ఏహే.
కాకపోతే మా బావగారు తీశారు. అది నేను నెక్స్ట్ సైడ్ చూపిస్తాను, ఇంకో సైడ్. అలాగ 30 వాట్స్ చూసారు కదా, కింద నేనేమో కింద నుంచి తీసిన, మా బాబు ఏమో పైనుంచి తీసాడు. సో అలాగనమాట, ఒక్కొక్కరం ఒక్కొక్క యాంగిల్లో తీసుకున్నాము. కానీ చాలా అంటే చాలా మంచిగా అనిపించింది దివాళీ ఈసారి, ఎందుకో హ్యాపీ అనిపించింది. సో అలాగ 30 షార్ట్స్ కౌంట్ చేస్తున్నారా లేదా అందరూ చెప్పండి. 30 షార్ట్స్ వచ్చాయా లేదా కౌంట్ చేయండి కదా, ఓకేనా? అలాగా 30 30 30 30 30 షార్ట్స్. అవి కాలుస్తున్నప్పుడు మంచిగా అనిపిస్తుంది, కానీ తర్వాత అక్కడ క్లీన్ చేసుకునేటప్పుడు మాత్రం మామూలుగా ఉండదు కదా, ఏమంటారు అంతేనా మొత్తం. ఎందుకంటే మేమున్న ప్లేస్లో క్లీన్ చేసుకున్నాం అనుకో, అటు నుంచి ఇటు నుంచి గాలి వచ్చి వాళ్ళే కూడా ఇటు వచ్చేస్తుంది. సో చూడండి పైకి వెళ్ళి ఎలా ఉందో.
మంచిగా సిటీ లైట్స్ మధ్యలో అవి వెలుగుతుంటే సూపర్, ఎంత బాగా అనిపించిందంటే చాలా మంచిగా అనిపించింది. అందరూ దివాళీ మంచిగా జరుపుకుంటారని కోరుకుంటున్నాను. పిల్లలు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండి కాల్చుకోవాలని కూడా కోరుకుంటున్నాను. ఓకే అండి, హోప్ ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you. ఎవ్వరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు thank you, thank you so much. So అలాగ మొత్తం ఫ్లవర్ పాట్స్ చూస్తారు కదా, మొత్తం ఎక్కడ కూడా అందరు కాంప్రమైజ్ అయ్యేదే లేదన్నట్టు కాలుస్తున్నాం అనమాట. గల్లీలలో మొత్తం అందరూ చూసారు కదా, అక్కడ లైట్స్ మధ్యలో ఈ స్టార్స్ అనమాట. ఫ్లవర్ ఎంత బాగా అనిపిస్తుంది చూడండి. 30 షార్ట్స్కి 30 ఉంటాయి అన్నమాట పైకి. సో నాకు ఎన్ని వచ్చాయో కూడా తెలియదు ఇందులో. సో అర్థం చేసుకోండి, ఏదన్నా తప్పుగా చెప్తే మాత్రం I'm really sorry. Last వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you. Last వరకు చూసిన వాళ్ళందరూ ప్లీజ్ కామెంట్ చేయండి కదా, ఓకేనా? లాస్ట్ వరకు తప్పకుండా చూసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. అందులో నేను ఒకరిని కలుస్తాను, డెఫినెట్లీ కలుస్తాను. దివాళీ స్పెషల్గా వాళ్ళని నేను కలుస్తాను, ఓకేనా? Thank you, thank you so much. Thank you for watching. Don't forget to subscribe. Bye.